Welcome to M24news. విజయవాడలో ఆర్డబ్ల్యూఎస్ కాంట్రాక్టర్ల ఆందోళన. తాము పూర్తి చేసిన పనులకు సంబంధించిన బిల్లులు బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రూరల్ వాటర్ సప్లై కాంట్రాక్టర్లు విజయవాడలో ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఆందోళనకు దిగారు.
బిల్లులు చెల్లించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ పరిస్థితి తమ కుటుంబాలను వీధిన పడేసిందని వాపోయారు. కాంట్రాక్టర్లు మాట్లాడుతూ అందరినీ పోషించే స్థితి నుంచి ఇప్పుడు యాచించే స్థాయికి మేము దిగజారాం. మమ్మల్ని ప్రభుత్వం కాపాడితేనే మేము మా కార్మికులను కాపాడుకోగలం అని తమ ఆవేదనను వెలిబుచ్చారు. బిల్లుల మంజూరు కోసం కాళ్ళరిగేలా తిరిగినా అధికారులు స్పందించడం లేదని ఉప ముఖ్యమంత్రి ఆదేశించినా కూడా బిల్లులు మంజూరు చేయడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కాంట్రాక్టర్లు మండిపడ్డారు. ప్రభుత్వ ద్వంద్వ వైఖరిపై ధ్వజం. తమకన్నా కార్పొరేట్ కంపెనీలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని కాంట్రాక్టర్లు ఆరోపించారు. కార్పొరేట్ కంపెనీలు చేసే పనులకు మాత్రం ముందు బిల్లులు చెల్లిస్తున్నారు. మరి మా కాంట్రాక్టర్ల పరిస్థితి ఏమిటో అధికారులు, ప్రభుత్వం ఆలోచన చేయాలి అని డిమాండ్ చేశారు. తాము అప్పులు తెచ్చి మరీ ప్రభుత్వ పనులను పూర్తి చేస్తే ఇప్పుడు తమ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే మేము మానసికంగా ఆత్మహత్య చేసుకునే విధంగా ఆవేదన చెందుతున్నామని తమ దుస్థితిని వివరించారు.
అన్నా, అన్నా, మీరు ఎవరో లెగండి అన్న ఒకసారి. అన్నా, మీ లెగండి అన్నా.
చెల్లించాలి, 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 చెల్లించాలి. We want justice. We want justice. We want justice.
Mahesh, ఒక్క
బిల్లులు వెంటనే, ఆర్డబ్ల్యూఎస్ బిల్లులు వెంటనే, ఆర్డబ్ల్యూఎస్ బిల్లులు వెంటనే, ఆర్డబ్ల్యూఎస్ బిల్లులు వెంటనే, ఆర్డబ్ల్యూఎస్ బిల్లులు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి.
రాసుకోవడానికి ఇది రాసుకో. లెటర్ కావాలా?
లెటర్ ఇస్తే దాని మీద.
అన్న, ఒకసారి పక్కన అన్న.
నినాదాలు ప్రభుత్వానికి, రాష్ట్రానికి తెలియజేయాల్సిందిగా, నినాదాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎంఎస్ఎంఈ కాంట్రాక్టర్ల వ్యవస్థను, ఎంఎస్ఎంఈ కాంట్రాక్టర్ల వ్యవస్థను, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, ఫిఫో పద్ధతిలో మాత్రమే, ఫిఫో పద్ధతిలో మాత్రమే కాంట్రాక్టర్ల వ్యవస్థను, ఎంఎస్ఎంఈ కాంట్రాక్టర్ల వ్యవస్థను, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే.
ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర కాంట్రాక్ట్ అసోసియేషన్ సెక్రటరీ, నా పేరు శాశ్వతరావు అండి. ఈ కొన్ని బడా సంస్థలకే కాకుండా మాలాంటి చిన్న చిన్న కాంట్రాక్టుల బిల్లులు కూడా ప్రభుత్వం చెల్లించాలని మేము అందరి నిరాహార దీక్షలు కూర్చోవడం జరిగినది. ఈ పెద్ద పెద్ద రెండు బడా సంస్థలకే బిల్లులు చెల్లిస్తున్నారు కానీ మా చిన్న కాంట్రాక్ట్ సంస్థ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మా యొక్క నిరసన కార్యక్రమం ద్వారా ఈ మా యొక్క బాధల్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడమే మా ప్రధాన ఎజెండా తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని మీ ద్వారా తెలియజేసుకోవడం జరుగుతుంది. మా బిల్లులు వెంటనే చెల్లించి మా బాధలను, మా దగ్గర పనిచేస్తున్నటువంటి కార్మికుల బాధలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.